2024 andhrapradesh రాష్ట్ర ఎన్నికల ఫలితాలపై ఇప్పుడు మళ్ళీ రగడ మొదలయ్యింది. andhrapradesh రాష్ట్రంలో ఎన్నికలు జరిగిన తీరు, ఈవీఎంల పనితీరు, ఈవీఎంలలోని battery ఛార్జింగు, ప్రతి నియోజకవర్గంలో కూడా ఓట్ల శాతంలో మార్పు, 6 గంటల తర్వాత ఓటింగ్ నమోదైన శాతం, 6 గంటల లోపల ఓటింగ్ నమోదైన శాతం చాలా వేరియేషన్లు కనపడటం, ఈవీఎంల పనితీరు పైన, కొత్త ఓటర్ల నమోదు పైన ప్రజలలో చాలా అనుమానాలు ఉండటం, ఫామ్ 20 డేటా ఎన్నికలు అయిపోయిన తర్వాత వారం రోజుల లోపల ఈవీఎంలలో డేటా ఆన్లైన్లో పెట్టాలి. కానీ andhrapradesh రాష్ట్రంలో 105 రోజుల వరకు ఆన్లైన్లో డేటా పెట్టడం జరగలేదు. ఎందుకు పెట్టలేదు? అసలు ఏం జరిగింది andhrapradesh రాష్ట్రంలో? అనేక అనుమానాలు. ముఖ్యంగా 40% ఓటింగ్ వచ్చిన ఒక రాజకీయ పార్టీకి 11 సీట్లు రావటం ఏంటి? 40% ఒక రాజకీయ పార్టీకి ఓటింగ్ వస్తే దాదాపు కూడా ఆ రాష్ట్రంలో అధికార పార్టీకి ప్రతిపక్ష పార్టీకి సీట్ల శాతంలో చాలా స్వల్పంగా ఉంటుంది. కానీ ఇక్కడ andhrapradesh రాష్ట్రంలో 11 సీట్లు వైసీపీ పార్టీకి రావటం, 164 సీట్లు ఎన్డీఏ కూటమికి రావటం, ఇది చాలా చాలా అనుమానం రేకెత్తించే విషయం. ఇది ఎలా జరుగుతుంది, ఇది ఏం లెక్కలు అనేది ఎవరికి కూడా అంతు చిక్కని ప్రశ్న. రాయచోటి లాంటి నియోజకవర్గంలో 2019లోను, 2014లోను, అంతకుముందు 2009లోను, 2004లోను ఓటింగ్ సరళగానే తీసుకుంటే 92,000 నుండి 95,000 మంది వైసీపీ పార్టీకి ఓట్లేస్తా ఉన్నారు. 62 నుండి 65,000 మధ్యలో tdp పార్టీకి ఓటేస్తా ఉన్నారు రాయచోటి నియోజకవర్గంలో. కానీ 2024 ఎన్నికలలో వైసీపీ ఓటు శాతం ఎక్కడా కూడా మారలేదు, 98,000 పెరిగింది. ఓటింగ్ నమోదు వైసీపీకి 98,000, 92, 95 నుండి 98,000కు ఓటింగ్ శాతం పెరిగింది. కానీ ఇక్కడ tdp పార్టీకి మాత్రం 62 నుండి 65 వచ్చే ఓట్ల సంఖ్య దాదాపు 95,000 నుండి 98,000కు పెరిగింది ఇక్కడ కూడా. అది ఎలా సాధ్యమవుతుంది? హిందూపూర్ నియోజకవర్గంలో ఒక వార్డులో ఒక వైసీపీ పార్టీకి ఎంపీకి వచ్చేసి 400 ఓట్లు వస్తే ఎమ్మెల్యేకి ఒకే ఒక ఓటు వచ్చింది. అదే కాంగ్రెస్ పార్టీకి, నేషనల్ కాంగ్రెస్ పార్టీకి 400 ఓట్లు వచ్చాయి.
దీనిపైన ఇంకా ముఖ్యంగా హిందూపూర్ నియోజకవర్గంలో ఆ వార్డులో కనీసం వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఓటు నమోదు అతనికి కాలేదు. ఇది ఎంత ఆశ్చర్యకరమైన విషయం అంటే, ఇలాంటి సంఘటనలు andhrapradesh రాష్ట్రంలో ఈవీఎంల పనితీరు పైన, బ్యాటరీల పనితీరు పైన చాలా అనుమానాలు ఉన్నాయి. ఇక ఎన్నికలు జరిగిన రోజు సాయంత్రం 6 గంటల వరకు ఓటింగ్ నమోదు శాతం 60% మాత్రమే. జనరల్గా కూడా ఉదయం 7 గంటల 7:30 నుండి సాయంత్రం 5 గంటల వరకు ఓటింగ్ వేసుకునేందుకు అనుమతిస్తారు. కానీ అక్కడ ఉన్న జనాభాను బట్టి మళ్ళీ టైం ఇవ్వటం జరుగుతుంది. ఉంటే ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక్కొక్క బూత్లో ఏ 20 మందో 30 మందో లేకపోతే ఏ 100 మందో ఉంటారు. కానీ ఇక్కడ andhrapradesh రాష్ట్రంలో దాదాపు 51 లక్షల మంది సాయంత్రం 6 గంటల తర్వాత ఓటింగ్ నమోదయ్యింది. దీనిపైన చాలా అనుమానాలు ఉన్నాయి. లక్ష కాదు, 2 లక్షలు కాదు, 51 లక్షల మంది టైం అయిపోయిన తర్వాత ఓటింగ్ వేశారంటే ఇక్కడ ఏం జరిగింది అనే అనుమానాలు ప్రతి ఒక్కరికి కూడా కలుగుతున్నాయి. అదేవిధంగా ఓటింగ్ రోజు ఈవీఎంల్లో మనం ఓటింగ్ అయిపోయిన తర్వాత ఈవీఎంల మిషన్లను క్లోజ్ చేస్తూ బ్యాటరీని కూడా చెక్ చేస్తారు. 60% బ్యాటరీతో అక్కడ ఈవీఎంలని క్లోజ్ చేయటం, షట్ డౌన్ చేయటం జరిగింది. ఎన్నికల ఫలితాల రోజు అదే evm ఓపెన్ చేస్తే 98% battery ఛార్జింగ్ రావటం చాలా చాలా అనుమానాలు రేకెత్తిస్తుంది. అది ఎలా సాధ్యమవుతుంది? మొబైల్కి కానీ, కాలిక్యులేటర్కి కానీ, ఈవీఎంలకు కానీ ఒకే battery వేస్తారు. ఇప్పుడు మనం మొబైల్ స్విచ్ ఆఫ్ చేసినప్పుడు మనకి ఎంత battery శాతం ఉందో స్విచ్ ఆన్ చేసిన తర్వాత battery శాతం తగ్గిపోతుంది. కానీ ఈవీఎంల్లో స్విచ్ ఆఫ్ చేసిన నెల తర్వాత battery శాతం అమాంతం 60% నుండి 98% పెరగటం అంటే ఈవీఎంలు ఏమన్నా మార్చేశారా? కొత్త ఈవీఎంలను అక్కడ సెట్ చేశారా? లేకపోతే కొత్త బ్యాటరీలు ఏమన్నా మార్చారా? ఇది ఎలా సాధ్యపడుతుంది? ఇటువంటి అనుమానాలు చాలా చాలా andhrapradesh రాష్ట్రంలో ఉన్నాయి. కానీ వైసీపీ పార్టీ వీటన్నిటిపైన కూడా స్పందించలేదు సంవత్సరం వరకు కూడా. నిన్నలా మొన్న కేంద్ర ఎన్నికల కమిషన్ దగ్గరకు వెళ్ళారు. andhrapradesh రాష్ట్రంలో జరిగిన 40% ఓటింగ్ 11 సీట్లే రావటం ఏంటి? దీనిపైన ఇంకా పెద్ద అనుమానాలు ఉన్నాయి. ఒక రాజకీయ పార్టీకి 40% ఓట్లు వస్తే ఇంచుమించు కూడా అధికార పార్టీకి ప్రతిపక్ష పార్టీకి సీట్ల శాతంలో పెద్ద తేడా ఉండదు, ఇంచుమించు 15-20 మంది లోపలే డిఫరెన్స్ ఉంటుంది. కానీ ఇక్కడ 11 సీట్లు వైసీపీ పార్టీకి వచ్చి ఎన్డీఏ కూటమికి 64 సీట్లు రావటం వల్ల ఇక్కడ andhrapradesh ప్రజల్లో చాలామందికి అనుమానాలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా కూడా andhrapradesh రాష్ట్రంలో ఓట్ ఫర్ డెమోక్రసీ ADR అనే సంస్థలు చెప్పినట్లుగా ఓటింగ్ శాతం డిఫరెన్స్ ఉండటంతో పాటు ఓటు శాతం కూడా ట్రాన్స్ఫర్ అయ్యింది. andhrapradesh రాష్ట్రంలో ఎన్నికలలో గోల్మాల్ జరిగింది. ఆన్లైన్లో ఫామ్ 20 డేటాను 105 రోజుల తర్వాత పెట్టడం వల్ల కేంద్ర ఎన్నికల కమిషన్ ఎందుకు ఈ విషయంపై సీరియస్గా తీసుకోలేదు, ఎందుకు గమనించలేదు? ఇలా డేటాను 105 రోజులు ఆలస్యం కావడానికి కారణాలు ఏమున్నాయి? ఇటువంటి అన్ని విషయాల పట్ల andhrapradesh రాష్ట్రంలో ఈవీఎంల పనితీరు, ఎలక్షన్లపై చాలా చాలా అనుమానాలు ఉన్నాయి. ఒక రాజకీయ పార్టీగా ఎన్నికలకు ముందు అన్ని సర్వే సంస్థలు కూడా వైసీపీ డంకా మోగినట్లు విజయం సాధిస్తుంది, 105 సీట్ల నుండి 120 సీట్లు ఖచ్చితంగా గెలిచి తీరుతుంది అని అన్ని సర్వే సంస్థలు కూడా చెప్పాయి. కానీ ఇంత భారీ వ్యత్యాసం, ఓటింగ్ శాతంలో డిఫరెన్సు, సాయంత్రం 6 గంటల తర్వాత ఏకంగా 22% 51 లక్షల మంది ఓటింగ్ శాతం నమోదవడం ఈవీఎంల్లో, ఇవన్నీ కూడా అనుమానాలు రేకెత్తించే విషయాలు. కాబట్టి ఈవీఎంలపై ఇప్పటికైనా కేంద్ర ఎన్నికల కమిషన్తో న్యాయ పోరాటం చేయాలి, న్యాయ పోరాటం చేయాలి ఖచ్చితంగా వైసీపీ పార్టీ వాళ్ళు. ప్రజాస్వామ్యంలో ప్రజలకు అన్యాయం జరిగింది, ప్రజలు వేసిన ఓట్లు తారుమారయ్యాయి. ఉదాహరణకు హిందూపూర్ నియోజకవర్గంలో జరిగిన సంఘటనే పెద్ద ఉదాహరణ. ఎంపీకి పడిన ఓటింగ్ ఎమ్మెల్యేకి పడలేదు. ఒక ఎంపీ గెలిస్తే సుమారు ఆ నియోజకవర్గంలో 5-6 మంది ఎమ్మెల్యేలైనా ఖచ్చితంగా గెలవాలి. కానీ ఒక ఎంపీ గెలిస్తే ఆ నియోజకవర్గంలో ఒక్క ఎమ్మెల్యే కూడా గెలవలేదంటే ఖచ్చితంగా రాష్ట్రంలో ఓటింగ్ ట్రాన్స్ఫర్ అయ్యింది. ఈ విషయాలు స్పష్టంగా తెలుస్తున్నాయి. 40% ఓటింగ్ వచ్చిన andhrapradesh రాష్ట్రంలో ysrcp పార్టీకి 11 సీట్లు రావటం ఏంటి? ఖచ్చితంగా దీనిపైన ysrcp party న్యాయ పోరాటం చేయాలి. కేంద్ర ఎన్నికల కమిషన్తో వీళ్ళు తరచూ చర్చలు జరపాలి. న్యాయ పోరాటాలు చేసి ఇక్కడ ఏం జరిగిందో నిగ్గుదేల్చాలని ఈ video ద్వారా నేను కోరుకుంటున్నాను.